Audio Jungle. Audio Jungle.
నాగలూరు గ్రామం, రెడ్డిగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మా దళిత గ్రామానికి గ్రామస్తులందరూ కలిసి నాగులూరు ఎస్సీ కాలనీకి డాక్టర్ బాబు జగజ్జీవన్ నగర్ అని పేరు పెట్టుకోవడం జరిగింది. కలెక్టర్ గారు ఒక జీవో ఇచ్చారు. ఏమైనా దళితుడికి దళితవాడ, హరిజనవాడ, ఎస్సీ కాలనీ, హరిజనవాడ అనే పేరు అది పద్ధతి కాదు కాబట్టి అది మంచిది కాదు, మీకు అవమానకరం అని చెప్పి జీవో పాస్ చేసినప్పుడు ఆ జీవో ప్రకారంగా మేము నాగులూరు ఎస్సీ కాలనీకి డాక్టర్ బాబు జగజ్జీవన్ నగర్ అనే పేరును మేము ఏకగ్రీవంగా గ్రామస్తులందరం కలిసి నిర్ణయించుకొని పెట్టుకున్నాము, బోర్డు పెట్టుకున్నాము అక్కడ. దానికి కొంతమంది దళిత ధనిక వర్గం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. ఈ దళితుల్ని ఇంకా అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పేరు పెట్టుకోవడం ఏంటని అని మమ్మల్ని చాలా ఇబ్బందికరం చేస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు వీళ్ళు అణగదొక్కాలని ఆలోచన తప్ప వాళ్ళు స్వతహాగా వాళ్ళ పేరు పెట్టుకోవడం ఏంటనే భావంతో ఉన్నారు. ఇదే ప్లేస్ని గతంలో 10-15 ఏళ్ల క్రితం ఒక నాగులూరు టీడీపీ నాయకుడు శ్మశానం చేయాలని చెప్పి బీసీలో ఒక కులస్తుని, బీసీ కులస్తుని తీసుకొచ్చి ఇక్కడ శ్మశానం చేయాలని చెప్పి ఇక్కడ పూడ్చడం జరిగింది. ఆ పూడ్చినప్పుడు మేము ఆ శవాన్ని తీసుకెళ్ళి భద్రంగా తీసుకురావాలి, కుటుంబ సభ్యులు కాబట్టి చెప్పి పక్కన వేసేసి ఈ గ్రామాన్ని ఇక్కడ మేము అందరం ఈ స్థలాన్ని కాపాడుకున్నాం. ఈ కాపాడుకున్న సమక్షంలో తర్వాత కొన్ని సంవత్సరాలకి, 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు మన భారతరత్న మన అంబేద్కర్ గారి పేరు అంబేద్కర్ విగ్రహం డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం రెండు పెట్టుకున్నాం. వాళ్ళని గౌరవించి మన జాతీయ నాయకులు, స్వతంత్ర సమరయోధులు వాళ్ళ విగ్రహాలను నిర్మించుకున్నాం. మేము నిర్మించుకొని మేము ఎంతో ఈ విధంగా మేము ముందుకెళ్తా ఉన్నాం. దీన్నే ఇదే ప్లేస్లో మళ్ళీ గతంలో టీడీపీ నాయకుడు అనే వ్యక్తి ఇక్కడ డంపింగ్ యార్డ్ పెట్టాలని చెప్పి డంపింగ్ యార్డ్ పెడుతున్నాడు. మేము గ్రామ స్వతంత్రం కలిసి వెళ్ళి ఎంఆర్ఓ గారి మీటింగ్లో సమక్షంలో తీసుకెళ్ళి ఆఫీసుకు తీసుకెళ్ళి, మేడం ఇక్కడ నాలుగు ఊర్లు జనం ఇటు వెళ్తున్నారు, ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ పెడతాం కరెక్ట్ కాదు, ఇక్కడ మంచినీళ్ళ పంపు ఉంది, 4 ఊర్లు జనం ఇక్కడ మంచినీళ్ళ పంపు తాగుతున్నారు, మంచినీళ్ళు తాగుతున్నారు. ఈ ప్లేస్లో డంపింగ్ యార్డ్ పెడతాం వల్ల చెత్త చెత్త అది తీసుకొచ్చి ఇక్కడ వేయటం వల్ల వాసన వస్తుంది అని చెప్పి ప్రజలందరికీ ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసరికి వాళ్ళు మా మాటని గౌరవించి వేరే ప్లేస్లో డంపింగ్ యార్డ్ పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మమ్మల్ని ఎస్సీని అణగదొక్కాలనే ప్రయత్నంతో ఇప్పుడున్న టీడీపీ నాయకుడు ఒక అతను మా మీద కక్ష కట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మీకు ఏదైనా పంటలు కావాలంటే నా దగ్గర రావాలి, నా కాళ్ళ దగ్గర రావాలి, ఇల్లు కావాలంటే నా కాళ్ళ దగ్గర రావాలి, పెన్షన్ రావాలంటే నా కాళ్ళ దగ్గర రావాలి అనే విధంగా అతను నిరంకుశ తత్వంతో ఒక పూర్వం రోజుల్లో మూసి ముంత ముడ్డుకు తాటగట్టే లక్షణాలు ఆ జీలాన్ని అతని దగ్గర ఉన్నాయి. ఇంకా మమ్మల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ ధోరణి మంచిది కాదు. ఈ సొసైటీలో ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. ఎస్సీ ఎస్టీలు యొక్క హక్కులను కాలరాసే విధంగా అతను ప్రవర్తిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదని మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ వినట్లేదు ఆయన. ఈ అంబేద్కర్ జగజ్జీవనరావు విగ్రహాలు పెట్టుకున్నప్పుడు కూడా వాటిని ఓపెనింగ్ చేయనివ్వకుండా వాటికి ముసుగేపించాడు. అప్పుడు కూడా రోడ్డు మీద ధర్నా చేసి మేము ఆ విగ్రహాలను ముసుగు తీయించుకొని ఓపెన్ చేయించుకున్నాం. మా మీద కేసులు పెట్టి ఇచ్చేసాడు. అటువంటి వ్యక్తిని ఈ సొసైటీలో ఎవరు గౌరవించమనే విషయం ఆయనకు అర్థం కావట్లా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మా మనోభావాలు దెబ్బతినకుండా, మా గ్రామస్తులందరూ మనోభావాలు దెబ్బతినకుండా మేమందరూ ఏకగ్రీవంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ విగ్రహం పెట్టుకున్నాం కాబట్టి ఆయన పేరు మేము ఇక్కడ మా గ్రామం పెట్టుకున్నాం కాబట్టి వాళ్ళు స్వతంత్ర సమర యోధులు, జాతీయ నాయకులు, మనకి ఎన్నో సవరణలు తీసుకొచ్చారు. వాళ్ళు చేసిన సవరణలు బట్టి రాజ్యాంగ ప్రకారంగా మనం ఇక్కడ దళితులమైన మేము ఇక్కడ జీవించడానికి వాళ్ళు కల్పించిన హక్కు వల్ల మేము ఇక్కడ బతుకుతున్నాం. లేదంటే ఈ హక్కులు కూడా మాకు లేకపోతే మమ్మల్ని బతకనిచ్చే వాళ్ళు కూడా కాదు వీళ్ళు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించి మాకు ఈ పేరుని చిరస్థాయిగా ఉండే విధంగా, మా గ్రామానికి ఈ పేరుని ఉంచే విధంగా అధికారులు కానీ, పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి ఎండిఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కూడా మా మనోభావాలు దెబ్బతినకుండా ఈ పేరుని మాకు ఉంచి, ఇదే పేరు మా గ్రామాన్ని కంటిన్యూగా ఉంచి పంచాయతీ ఆఫీసులో రికార్డులో కూడా ఆ పేరు లిఖించే విధంగా సహకరించగలరని ధన్యవాదాలు చేస్తూ తెలుపుతున్నాను. జై హింద్, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్.
అట్ట కాదు, ఆఫ్ చేశారండి, కేసు పెట్టింది మాట్లాడే.
హరిజనవాడని పేరు ఉంచడం అది పద్ధతి కాదు కాబట్టి అది మంచిది కాదు, మీకు అవమానకరం అని చెప్పి జీవో పాస్ చేసినప్పుడు ఆ జీవో ప్రకారంగా మేము నాగులూరు ఎస్సీ కాలనీకి డాక్టర్ బాబు జగజ్జీవన్ నగర్ అనే పేరును మేము ఏకగ్రీవ గ్రామస్తులందరం కలిసి నిర్ణయించుకొని పెట్టుకున్నాం, బోర్డు పెట్టుకున్నాం అక్కడ. దానికి కొంతమంది దళిత వర్గం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. ఈ దళితుల్ని ఇంకా అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పేరు పెట్టుకోవడం ఏంటని అని మమ్మల్ని చాలా ఇబ్బందికరం చేస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు వీళ్ళు అణగదొక్కాలని ఆలోచన తప్ప వాళ్ళు స్వతహాగా వాళ్ళ పేరు పెట్టుకోవడం ఏంటనే భావంతో ఉన్నారు. ఇదే ప్లేస్ని గతంలో 10-15 ఏళ్ల క్రితం ఒక నాగులూరు టీడీపీ నాయకుడు శ్మశానం చేయాలని చెప్పి బీసీలో ఒక కులస్తుని, బీసీ కులస్తుని తీసుకొచ్చి ఇక్కడ శ్మశానం చేయాలని చెప్పి ఇక్కడ పూడ్చడం జరిగింది. ఆ పూడ్చినప్పుడు మేము ఆ శవాన్ని తీసుకొని భద్రంగా ఉంచి వాళ్ళకి కృతజ్ఞతలు అని చెప్పి అని చెప్పి ఈ గ్రామాన్ని ఇక్కడ మేము అందరూ ఈ స్థలాన్ని కాపాడుకున్నాం. ఈ కాపాడుకున్న సమక్షంలో తర్వాత కొన్ని సంవత్సరాలకి, 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు మన భారతరత్న మన అంబేద్కర్ గారి పేరు అంబేద్కర్ విగ్రహం డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం రెండు పెట్టుకున్నాం. వాళ్ళని గౌరవించి మన జాతీయ నాయకులు స్వతంత్ర సమరయోధులు వాళ్ళ విగ్రహాలను నిర్మించుకున్నాం. మేము నిర్మించుకొని మేము ఎంతో ఈ విధంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. దీన్నే ఇదే ప్లేస్లో మళ్ళీ గతంలో టీడీపీ నాయకుడు వ్యక్తి ఇక్కడ డంపింగ్ యార్డ్ పెట్టాలని చెప్పి డంపింగ్ యార్డ్ పెడుతున్నాడు. మేము గ్రామస్తులందరం కలిసి వెళ్ళి ఎంఆర్ఓ గారి మీటింగ్లో సమక్షంలో తీసుకెళ్ళి ఆఫీసుకి తీసుకెళ్ళి, మేడం ఇక్కడ నాలుగు ఊర్లు జనం ఇటు వెళ్తున్నారు, ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ పెడతాం కరెక్ట్ కాదు, ఇక్కడ మంచినీళ్ళ పంపు ఉంది, 4 ఊర్లు జనం ఇక్కడ మంచినీళ్ళ పంపు తాగుతున్నారు, మంచినీళ్ళు తాగుతున్నారు. ఈ ప్లేస్లో డంపింగ్ యార్డ్ పెడతాం వల్ల చెత్త చెత్త అన్ని తీసుకొచ్చి ఇక్కడ వేయటం వల్ల వాసన వస్తుంది అని చెప్పి ప్రజలందరికీ ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసరికి వాళ్ళు మా మాటని గౌరవించి వేరే ప్లేస్లో డంపింగ్ యార్డ్ పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మమ్మల్ని ఎస్సీలని అణగదొక్కాలనే ప్రయత్నంతో ఇక్కడ టీడీపీ నాయకుడు ఒక అతను మా మీద కక్ష కట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. నీకేదైనా బటన్ కావాలంటే నా దగ్గర రావాలి, నా కాళ్ళ దగ్గర రావాలి, ఇల్లు కావాలంటే నా కాళ్ళ దగ్గర రావాలి, పెన్షన్ రావాలంటే నా కాళ్ళ దగ్గర రావాలి అనే విధంగా అతను నిరంకుశ తత్వంతో ఒక పూర్వం రోజుల్లో మూకి ముంత ముడ్డుకి తాటే కట్టే లక్షణాలు ఆ జీలాన్ని అతని దగ్గర ఉన్నాయి. ఇంకా మమ్మల్ని అణగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ ధోరణి మంచిది కాదు. ఈ సొసైటీలో ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. ఎస్సీ ఎస్టీలు యొక్క హక్కులను కాలరాసే విధంగా అతను ప్రవర్తిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదని మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ వినట్లేదు ఆయన. ఈ అంబేద్కర్ జగజ్జీవనరావు విగ్రహాలు పెట్టుకున్నప్పుడు కూడా వాటిని ఓపెనింగ్ చేయనికుండా వాటిని ముసుగేపించాడు. అప్పుడు కూడా రోడ్డు మీద ధర్నా చేసి మేము ఆ విగ్రహాలను ముసుగు చేయించుకొని ఓపెన్ చేయించుకున్నాం.
పోలీస్ బందోబస్తు పెట్టి.
మా మీద కేసులు పెట్టి ఇచ్చేసాడు. అటువంటి వ్యక్తిని ఈ సొసైటీలో ఎవరు గౌరవించడనే విషయం ఆయనకు అర్థం కావట్లా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మా మనోభావాలు దెబ్బతినకుండా, మా గ్రామస్తులందరూ మనోభావాలు దెబ్బతినకుండా మేమందరూ ఏకగ్రీవంగా డాక్టర్ బాబు జగజ్జీవనరావు విగ్రహం పెట్టుకున్నాం కాబట్టి, ఆయన పేరు మేము ఇక్కడ మా గ్రామాన్ని పెట్టుకున్నాం కాబట్టి, వాళ్ళు స్వతంత్ర సమర యోధులు, జాతీయ నాయకులు, మనకి ఎన్నో సవరణలు తీసుకొచ్చారు. వాళ్ళు చేసిన సవరణలు బట్టి రాజ్యాంగ ప్రకారంగా మనం ఇక్కడ మేము దళితులమైన మేము ఇక్కడ జీవించడానికి వాళ్ళు కల్పించిన హక్కు వల్ల మేము ఇక్కడ బతుకుతున్నాం. లేదంటే ఈ హక్కులు కూడా మాకు లేకపోతే మమ్మల్ని బతకనిచ్చే వాళ్ళు కూడా కాదు వీళ్ళు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించి మాకు ఈ పేరుని చిరస్థాయిగా ఉండే విధంగా, మా గ్రామానికి ఈ పేరుని ఉంచే విధంగా అధికారులు కానీ, పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి ఎండిఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కూడా మా మనోభావాలు దెబ్బతినకుండా ఈ పేరుని మాకు ఉంచి, ఇదే పేరు మా గ్రామానికి కంటిన్యూగా ఉంచి పంచాయతీ ఆఫీసులో రికార్డులో కూడా ఆ పేరు లిఖించే విధంగా సహకరించగలరని ధన్యవాదాలు చేస్తూ తెలుసుకున్నాను. జై హింద్, జై బాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్.
అట్ట కాదు.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలంలో నాగులూరు గ్రామం నుంచి దళితవాడ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 20 సంవత్సరాల క్రితం బాబు జగజ్జీవనరావు అంబేద్కర్ గారు బొమ్మలు పెట్టుకోవడం జరిగింది. దాని ఆటంకం కలిసి కొంతమంది టీడీపీ నాయకులు ఇబ్బందులు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే దళితవాడ ఎస్సీ కాలనీ ఉన్నదని ప్రభుత్వం అటు మార్చేసి ఇప్పుడు ఉన్న దళిత వాళ్ళకి మహానుభావులు పేరు పెట్టుకోమనగా గవర్నమెంట్ ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనలో భాగంగా జగజ్జీవనరావు నగరాన్ని మేము ప్రతిపాదించు గ్రామస్తులు అందరూ కూడా డబ్బులు కలెక్ట్ చేసుకొని ఈ బొమ్మలు స్థాపించుకున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో 500 మంది నివసిస్తున్నారు. ఈ నివాస గల స్థలాల్లో ఇక్కడ గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ డబ్బి గాడి పెట్టాలని చూశారు. అదేవిధంగా ఇక్కడ శ్మశానాలు తయారు చేయాలని చూశారు. అది గ్రామస్తులందరూ కూడా కలిసి ఇక్కడ 4 ఊళ్ళ మంది జనం వచ్చి వాటర్ సదుపాయం ఉన్న కాడ డబ్బీ గాడి పెడితే ఎలా, ప్రజలు కూడా సేద ఉన్న కాడ శ్మశానాలు చేస్తే ఎలాగని ఒక ఉద్యమం చేసి ఈ హక్కుల ద్వారా ఏదైతే బాబు జగజ్జీవనరావు అంబేద్కర్ ఇచ్చిన హక్కులతో ఈ గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ బొమ్మలు నిర్మించుకోవడం జరిగింది. అయితే కొంతమంది అధికార పార్టీలో ఉన్న నాయకులు కావాలని కక్షపూర్వమైన ఉద్దేశం వాతావరణం కల్పించి అధికారులతో భయభ్రాంతులు గురి చేసి గ్రామస్తుల మీద దళితుల మీద ఉక్కుపాదం మోపి దళితులని కేసుల్లో భయభ్రాంతులు గురి చేసి మిమ్మల్ని ఇది చేస్తాం అది చేస్తామని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి కొంతమంది టీడీపీ నాయకులు భయభ్రాంతులు గురి చేసి ఏదైతే ఇక్కడ ఉన్నది జగజ్జీవనరావు నగర పేరు పెట్టుకుంటుంటే ఆ పేరుని చూసి తట్టుకోలేక ఎవరైతే ఉన్నతమైన ఉండారో, ఉన్నతమైన వర్గాలు ఉండారో ఈ గ్రామంలో వీళ్ళు ఇట్టాగా తెలివి కల్లోళ్ళు అయితే రేపు భవిష్యత్తులో మనకి ఇబ్బంది అవుతుందని కొంతమంది అనామకులను పెట్టుకొని ఈ గ్రామానికి పెట్టుకున్న ఒక మంచి పేరుని దాన్ని ఆటంకం కలిగాలని ఇచ్చేస్తున్నారు. గ్రామస్తులు కాదు, ఈ మండలంలో ఉన్న అందరికీ తెలుసు. గతంలో ఇదే బాబు జగజ్జీవనరావు అంబేద్కర్ బొమ్మలకి డేరాలు కట్టించారు. ఉక్కుపాతంగా 18 మంది మీద కేసులు కట్టించి జైలు ఏదైతే కోర్టులకి ఈడిపించారు. అదృష్ట శాతం గత ఎమ్మెల్యే గారు ఈ కేసును కూడా వాళ్ళు ఇది మంచి పని, ఈ గ్రామానికి మంచి పని అని చెప్పి ఆ కేసును కూడా కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు గతంలో ఇప్పుడున్న నాయకుడు ఈ గ్రామానికి పేరు పెట్టాలని, ఈ గ్రామానికి ఇది చేయాలని భయభ్రాంతులు కల్పిస్తూ ఏదైతే మీరేమైనా ఈ గ్రామానికి ఏమైనా స్వచ్ఛందంగా చేసింది లేదు. ఈరోజు ఆచ నిర్మించుకుంటుంటే కొంతమంది అధికారులు పంపించి ఇబ్బందులు చేయాలని చూస్తున్నారు. ఇది మీ తగును కాదు. దయచేసి గ్రామస్తులందరూ దయించి ఏదైతే జగజ్జీవనరావు బాబు జగజ్జీవనరావు నగర పేరు పెట్టుకున్నావో ఆ పేరును అధికారులు కూడా మీరు పెద్ద మనసుతో ప్రతిపాదించాలని గ్రామస్తులందరి తరపున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా.